గోదావరి ఉగ్రరూపం దాల్చుతోంది. భద్రాచలం దగ్గర అలర్ట్ చేశారు. ధవళేశ్వరం దగ్గర అప్రమత్తం చేశారు. లంక గ్రామాల ప్రజలు జాగ్రత్తగా ఉండాలని హెచ్చరించారు. ఏపీలో భారీ వర్షాలు పడతాయని ఐఎండీ తెలిపింది. తెలంగాణలోనూ 5 రోజుల పాటు భారీ వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం హెచ్చరించింది.
తెలుగు రాష్ట్రాల్లో ఇటీవల కురిసిన భారీ వర్షాలకు గోదావరి వరద భారీగా పెరిగింది. భద్రాచలం వద్ద 45.5 అడుగుల స్థాయికి చేరింది. ఒకటో ప్రమాద హెచ్చరిక కొనసాగుతోంది. దిగువనున్న ప్రజలను అప్రమత్తం చేశారు. ఈ వరద ఉధృతి మరింతగా పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరో 24 గంటల్లో 47 అడుగులకు చేరే అవకాశముందని చెబుతున్నారు. భద్రాచలం నుంచి ఉరకలెత్తుతూ ప్రవహిస్తున్న వరద నీరు ధవళేశ్వరానికి చేరుతోంది. అక్కడి నుంచి 9 లక్షల క్యూసెక్కుల వరద నీటిని సముద్రంలోకి వదులుతున్నారు. దీంతో దిగువన ఉన్న లంక గ్రామాల ప్రజలను అప్రమత్తం చేశారు. అంబేద్కర్ కోనసీమ జిల్లాలో 15కు పైగా లంక గ్రామాల్లో వరదలను ఎదుర్కొనేందుకు అధికారులు దృష్టి సారించారు. వరద ప్రభావిత గ్రామాల్లో పాఠశాలలకు సెలవులు ప్రకటించారు. వాగులు పొంగి ప్రవహించే ప్రమాదముందని, అవి దాటే ప్రయత్నం చెయ్యొద్దని హెచ్చరించారు. అత్యవసరమైతే తప్ప ప్రజలు బయటకు రావద్దని సూచించారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరంలో వరద ఉధృతి పెరిగిపోతోంది. చాకలిపాలెం కనకాయలంక కాజ్వే మునిగిపోయింది. కోనసీమ, పశ్చిమ గోదావరి జిల్లాల మధ్య రాకపోకలు స్తంభించిపోయాయి. ప్రత్యామ్నాయంగా పడవలు ఏర్పాటు చేశారు. మరోవైపు అయినవిల్లి మండలం ముక్తేశ్వరం ఎదురు బిడియం కాజ్వే పైకి వరద నీరు చేరుతోంది. ఫలితంగా లంక గ్రామాలకు కూడా రాకపోకలు నిలిచిపోయాయి. పశ్చిమ మధ్య పరిసర వాయువ్య బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడింది. దీనికి అనుబంధ ఆవర్తనం సముద్రమట్టం నుంచి 7.6 కిలోమీటర్ల ఎత్తు వరకు విస్తరించింది. దీని ప్రభావంతో తెలంగాణలో భారీ వర్షాలు కురిసే అవకాశముందని వాతావరణ కేంద్రం తెలిపింది. పలు జిల్లాలకు ఎల్లో అలర్టును జారీ చేశారు. తెలంగాణలో రాబోయే 5 రోజుల పాటు భారీ వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం హెచ్చరించింది. శుక్రవారం ఆదిలాబాద్, భూపాలపల్లి, ములుగు, కొత్తగూడెం, వరంగల్, హనుమకొండ జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే ఛాన్స్ ఉందని చెప్పింది. ఏపీలోనూ భారీ వర్షాలు పడే అవకాశముంది. పశ్చిమ వాయువ్య బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడింది. దీనికి అనుబంధంగా ఉపరితల ఆవర్తనం ఆవరించి ఉండడంతో రాష్ట్రంలో విస్తారంగా వర్షాలు పడతాయని వాతావరణ శాఖ తెలిపింది. రాగల 24 గంటల్లో ఉత్తరాంధ్రలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వెల్లడించింది. అల్లూరి, పార్వతీపురం, ఏలూరు జిల్లాలకు ఆరెంజ్ అలర్టును జారీ చేసింది. తీరం వెంబడి 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశముందని స్పష్టం చేసింది. మత్స్యకారులు వేటకు వెళ్లవద్దని అధికారులు హెచ్చరించారు. 4 రోజుల పాటు ఉత్తర, దక్షిణ కోస్తా జిల్లాల్లో చాలా చోట్ల మోస్తరు వర్షాలు కురుస్తాయని తెలిపింది.